Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటంటే స్పెషల్ ఏంటంటే, మన ఛానల్లోని 3040 మంది subscriber అయ్యారు. చాలా మంచిగా అనిపించింది, అసలు చాలా సంతోషంగా ఉన్నాను. Thanks, మంచిగా నన్ను ఆదరిస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇంకా మంచిగా ఆదరించాలనేసి మీకు మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. కనుక ఇలానే నన్ను ఇంకా ముందుకు ఆదరిస్తూ నా వీడియో ప్రతి ఒక్కరి వీడియో చూస్తారనేసి పక్కా లైక్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ కొట్టకుండా చాలామంది ఉండిపోతున్నారు. కొంతమంది అనుకుంటారు లైక్ కొడితే పెద్ద అమీర్ అయిపోతారు అనుకుంటారు. అంతేం కావండి. మీ లైక్ బట్టి మాకు తెలుస్తుంది ఎంతమంది చూస్తున్నారు అనేసి. అలాగనే మాకు కూడా ఒక ఇన్స్పైర్ ఉంటుంది. కామెంట్ పక్కా చేయండి ఏదో ఒకటి. దాన్ని బట్టి ఒక బెస్ట్ యూట్యూబర్ లాగా మారిపోవడానికి కోషిష్ అంటే ఏమంటారు తెలుగులో, అవకాశం ఉంటుంది మంచి యూట్యూబర్ కావడానికి. 10 ఇయర్స్, 11 ఇయర్స్ అయిపోతుంది సర్వీస్లో. మన తెలుగు సరిగ్గా మర్చిపోతున్నాం కొన్ని కొన్ని వాక్యాలు. అయినా ఇక ఏం చేస్తాం, ఇంటికన్నా ఎక్కువ ఇక్కడే ఉంటున్నాం. ఇదే ప్రపంచం. ఇంటికి ఏ విధంగా ఉంటాం అని ఒక మంచి వీడియో చేస్తాను. ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తారు మీరు, ఎలా ఉంటుంది డ్యూటీ, ఏ పరంగా ఉంటుంది అనేసి. కనుక నా వీడియో మీరు చూస్తే పక్కా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ ఏదో ఒకటి మీకోసం ఏదో ఒకటి చూపిస్తా, ట్రై చేస్తా. ప్రజెంట్ డ్యూటీలో ఉన్నాను, కానీ పక్కా ట్రై చేస్తాను ఏదో ఒకటి మీకు చూపించడానికి. ఓకే ఫ్రెండ్స్, మీకోసం అందరికీ కోసం ట్రాఫీలు తీసుకుంటా, ట్రాఫీ, చాక్లెట్స్ మినిమం. ఎందుకంటే నాకు చాక్లెట్స్ చాలా ఇష్టం కాబట్టి అవే తీసుకుంటా. మీ అందరు చూపిస్తాను ఏమేమి చాక్లెట్ తీసుకున్నాను అనేసి ఈవినింగ్. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ పక్కా చూసినట్టయితే పక్కా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. గుడ్ మార్నింగ్ అందరికీ, ఆల్ ఆఫ్. ఓకే మరి, బాయ్.